ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం? దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. రాజ్యం, ఇదేమి రాజ్యం? దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
గజ్వేల్, ప్రజ్ఞాపూర్ బస్ స్టాండ్లను వెంటనే, బ్యాలెన్స్ వర్క్లని వెంటనే, ఆర్అండ్బి పంచాయత్ రాజ్ బ్యాలెన్స్ వర్క్లని వెంటనే, ఆర్అండ్బి బ్యాలెన్స్ వర్క్లని వెంటనే.
బంగారు తెలంగాణలో భాగంగా కేసీఆర్ గారు గజ్వేల్ నియోజకవర్గంలో ఒక మల్లన్న సాగర్, ఒక కొండపోచమ్మ సాగర్, ఒక రింగ్ రోడ్డు, ఒక మహతి, ఒక integrated market yard, internal roads, underground drainage, bus స్టాండ్లు, రింగ్ రోడ్డు పక్కన ఒక బస్ స్టాండు, ప్రజ్ఞాపూర్లో ఒక బస్ స్టాండు, గజ్వేల్లో ఒక బస్ స్టాండు, గజ్వేల్ సెంటర్లో ఒక హాస్పిటల్, గజ్వేల్ సెంటర్లో ఇంకొక హాస్పిటల్, ఇట్లా గజ్వేల్ని కొన్ని వేల కోట్లు వెచ్చించి గజ్వేల్ మున్సిపాలిటీని అండర్ గ్రౌండ్ డ్రైనేజు, సీసీ రోడ్లు అన్ని విధాల ఈ గజ్వేల్ని అభివృద్ధి చేసే ఆకాంక్షలో భాగంగా బంగారు తెలంగాణలో భాగంగా కేసీఆర్ గారు చేపట్టడం జరిగింది. కేసీఆర్ గారి గవర్నమెంట్లో దాదాపుగా 170 కోట్ల రూపాయలు మేము గతంలో శాంక్షన్ చేసినాం. ఆన్గోయింగ్ వర్క్స్ కింద 19 కోట్ల రూపాయలు శాంక్షన్ ఇవ్వడం జరిగింది. కొన్ని గ్రామ పంచాయతీలు పెండింగ్లో ఉన్నాయి, కొన్ని కుల సంఘాల బిల్డింగ్, కమ్యూనిటీ బిల్డింగ్స్ పెండింగ్లో ఉన్నాయి. అదేవిధంగా ప్రజ్ఞాపూర్ గజ్వేల్ బస్ స్టాండ్లు కూడా పెండింగ్లో ఉన్నాయి. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కూడా పెండింగ్లో ఉంది. మరి సీసీ రోడ్లు కూడా 20 కోట్లు శాంక్షన్ ఇచ్చి టెండర్లు కూడా పూర్తి చేసి ఆన్గోయింగ్ వర్క్స్లో ఉన్నాయి. మరి ఇవన్నీ కూడా పెండింగ్ పెట్టడం వల్ల గజ్వేల్ అభివృద్ధి కుంటుపడింది. అదేవిధంగా గజ్వేల్ నియోజకవర్గంలో అందీపూర్లో 10 కోట్ల రూపాయలు ఇంటర్నల్ సీసీ రోడ్లు డ్రైనేజ్ కింద ఇవ్వడం జరిగింది. అదేవిధంగా R&B road Wargal to Girmapur R&B road వరకు 19 కోట్ల రూపాయలు ఇవ్వడం జరిగింది. గజ్వేల్ ముట్టాజ్పల్లి రోడ్డు 28 కోట్ల రూపాయలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా గజ్వేల్ తూప్రాన్ రింగ్ రోడ్ నుండి జగదేవపురం రింగ్ రోడ్ వరకు 28 కోట్ల రూపాయలతోని దీన్ని డబుల్ రోడ్ సైడ్ డ్రైనేజ్తో పాటు బీటీ రెన్యువల్ కూడా ఇవ్వడం జరిగింది. ఈ విధంగా 170 కోట్ల రూపాయలు శాంక్షన్ చేసినాం మేము. కొన్ని వర్కులు స్టార్ట్ చేసినాం, కొన్ని వర్కులు టెండర్లు అయిపోయినాయి. కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది, రాగానే ఆన్గోయింగ్ వర్క్స్ పెండింగ్లో పెట్టిండ్రు, శాంక్షన్ అయిన వాటిని క్యాన్సిల్ చేస్తున్నారు. మరి మల్లన్న సాగర్ కింద నిర్మించాల్సినటువంటి కెనాల్స్ను పెండింగ్లో పెట్టిండ్రు, కొండపోచమ్మ సాగర్ కింద నిర్మాణం చేయాల్సినటువంటి కెనాల్స్ని పెండింగ్లో పెట్టిండ్రు. ఇలా కొండపోచమ్మ సాగర్ ఎడారిగా మారి బర్రెలు గొర్రెలు మేసే పరిస్థితి వచ్చింది. అదేవిధంగా మల్లన్న సాగర్లో కూడా నీళ్లు కంప్లీట్ అయిపోయి కెనాల్స్కి నీళ్లు ఇవ్వలేని పరిస్థితిలో ఉన్నాం. పోయిన సంవత్సరం ఇదే కాలంలో అటు హల్దీ రివర్లో నీళ్ళు ఇచ్చినాం, కూడవెల్లి రివర్లో నీళ్ళు ఇచ్చినాం. అది కొండపోచమ్మ సాగర్ కింద మరి జగదేపూర్ కెనాల్ని ఇవ్వడం జరిగింది. తుర్కపల్లి వరకు, అటు యాదాద్రి వరకు, అటు బస్సాపురం వరకు ఇవన్నీ కూడా కెనాల్స్ పునరుద్ధరించి నీళ్లు ఇవ్వడం జరిగింది. ఇవాళ వర్షాలు లేవు, డ్రాట్ వచ్చింది, నీళ్లు లేవు, రైతులు మొగులకు ముఖం పెట్టాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని మరి కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు కానీ, ఇక్కడే ఉన్నటువంటి జిల్లా మంత్రి, ఆర్టీసీ మంత్రి పొన్నం ప్రభాకర్ రావు గారు వెంటనే స్పందించి గజ్వేల్ మున్సిపాలిటీలో ఉన్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ, మరి లేకుంటే మీరైతే వెంటనే స్పందించకుంటే మేము ఏ ఏ గ్రామాల్లో శాంక్షన్లు ఇచ్చినామో ఆ శాంక్షన్లు మీరు వెంట అమలు చేయకపోతే అదే గ్రామంలో రచ్చబండ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఆ గ్రామంలో ఉండే ప్రజలందరినీ కూడా పిలిచి మేము ఇవన్నీ శాంక్షన్ చేసినాం, మేము ఈ గ్రామంలో ఇంత అభివృద్ధి చేసినాం, ఇప్పుడున్న కాంగ్రెస్ పార్టీ చేయట్లేదు, కక్షపూరితంగా ఉందని చెప్పేసి ప్రతి గ్రామంలో గ్రామ చావిడి వద్ద రచ్చబండ కార్యక్రమాన్ని కూడా ఏర్పరిచి మరి ప్రజల్ని చైతన్యవంతం చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తాం. జై తెలంగాణ.
గజ్వేల్ పట్టణంలో, గజ్వేల్ నియోజకవర్గంలో గత ప్రభుత్వము మంజూరు చేసినటువంటి పనులను కొనసాగించి పూర్తి చేయాలని డిమాండ్ తోటి మేము మా పార్టీ శ్రేణులందరం ఇక్కడికి రావడం జరిగింది.
మేము ఈరోజు మన గజ్వేల్ ప్రజ్ఞాపూర్ టౌన్లో ఉన్నటువంటి బస్టాండ్ దగ్గర అసంపూర్తి పనులను చూడడం జరిగింది. ప్రతిరోజు కూడా ఎందరో విద్యార్థి విద్యార్థినులు, ప్రయాణికులు ఇక్కడికి రావడం జరుగుతుంది. వారికి అనేక ఇబ్బందులు పడుతూ రోడ్ల మీదనే బస్సులు ఉండడం, ట్రాఫిక్ చాలా అంతరాయం జరుగుతుంది, ఎన్నో ప్రమాదాలు కూడా జరుగుతున్నాయి. కాబట్టి ప్రస్తుతం ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ పట్టణంలో ఉన్నటువంటి ఈ బస్టాండ్ను, ప్రజ్ఞాపూర్లో ఉన్నటువంటి బస్టాండ్ను కాకుండా మన పట్టణంలో ఉన్నటువంటి అసంపూర్తి మిగిలినటువంటి పనులన్నీ కూడా వెంటనే పూర్తి చేయించి సంబంధిత కాంట్రాక్టర్లకు పేమెంట్లు లేవు కాబట్టి వాళ్ళకు బిల్లులు చెల్లించి ఈ యొక్క బ్యాలెన్స్ వర్క్ పూర్తి చేయాలని మేము డిమాండ్ చేస్తూ ప్రభుత్వానికి మీ ద్వారా విన్నవిస్తూ, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత వారు ఏవైతే హామీలు ఇచ్చిండ్రో హామీలను నెరవేరుస్తూ అలాగే ఈ బ్యాలెన్స్ వర్క్లు కూడా పూర్తి చేయాలని విజ్ఞప్తి చేస్తూ, ప్రజానీకానికి ఏ ప్రభుత్వం ఉన్నా ప్రజలకు మనకు అసౌకర్యం కలిగించకూడదు. అందుకే మేము ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తూ, డిమాండ్ చేస్తూ ఈ పనులన్నీ కూడా పూర్తి చేసి వెంటనే ఈ రెండు బస్టాండ్లను ప్రజలకు అందుబాటులో ఉంచాలని, అలాగే పట్టణంలో ఉన్నటువంటి రింగ్ రోడ్నే కానీ కోటమైసమ్మ రోడ్లు కానీ పూర్తిగా దాన్ని పూర్తి చేసినట్టుంటే ప్రజలకు సౌకర్యం ఏర్పడుతుంది. కాబట్టి ఈ ప్రజా సౌకర్యాన్ని దృష్టిలో ఉంచుకొని ప్రభుత్వము, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వము, ముఖ్యమంత్రి గారికి, జిల్లా మంత్రులకు మేము విజ్ఞప్తి చేస్తున్నాం. జై తెలంగాణ.